హాయ్ అండి, welcome to my channel Kavya Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. టైం చూసారా, 5 అయితే అయ్యిందండి. ఈరోజు మా స్వామి మాల వేసుకొని రెండో రోజు అనమాట. మొదటి రోజు వీడియో అయితే నేను అప్లోడ్ చేశానండి. కానీ యూట్యూబ్ ఎందుకు డిలీట్ చేసిందో నాకైతే అర్థం అవ్వలేదు. డిలీట్ చేసినందుకు రీజన్ కూడా చెప్పలేదన్నమాట. పిల్లల కాన్సెప్ట్ ఉందనేసి డిలీట్ చేసామని రీజన్ అయితే చెప్పింది. పిల్లలు ఉన్న వీడియోలు అయితే చాలామంది అప్లోడ్ చేస్తున్నారు. మరి నా వీడియో ఎందుకు డిలీట్ చేసిందో నాకైతే అర్థం అవ్వలేదు. అయినా నేను షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. మీకు ఏమైనా రీజన్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మ పొద్దున్న లేచిన వెంటనే స్టవ్ అంతా కడిగేసుకొని ముగ్గులు అవి అయితే పెట్టుకుందండి. మొత్తం వంటగది అంతా నీట్గా రెడీ చేసుకుంది. ఈలోపు మా నాన్న కూడా లేచారనమాట. లేచి మొత్తం ఇల్లు అంతా క్లీన్ చేసుకుంటున్నారు. మా నాన్న అయితే మూలలో ఉన్న చెత్త అంతా లాగి లాగి తుడుస్తారనమాట. మా తమ్ముడు స్వామి ఇంట్లో పడుకోవట్లేదండి. ఇంట్లో పడుకోకపోవడం వల్ల మాకు కొంచెం లేట్గా లేచినా అంత ఇబ్బంది అనిపించట్లేదు. మా మామయ్య స్వామి వాళ్ళతో అయితే పడుకుంటున్నారు. మా అమ్మ అయితే ఇంకా గిన్నెలన్నీ బయట వేసుకొని గిన్నెలన్నీ తోముకుంటుందండి. స్వామికి అయితే భిక్ష చేయాలి కదండి, ఇంకందుకనేసి క్లీన్గా ఉంచుకోవడానికి ముందైతే గిన్నెలన్నీ తోమేసి స్నానం చేయకముందే మొత్తం పని అంతా చేసేసుకుంటున్నారండి. మా అమ్మ గిన్నెలు అవి క్లీన్ చేసుకుంటుంటే మా నాన్న అయితే ఒకవైపు నుంచి మెట్లన్నీ తుడుచుకొని వెళ్తున్నారండి. స్వామి తిరిగే దోవలో ఏంటంటే మట్టి అది ఎక్కువగా ఉండకూడదు, శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంక అందుకని మా నాన్న అయితే మెట్లు అవన్నీ తుడుచుకొని వస్తున్నారనమాట. ఇంకా మా అమ్మ అయితే మా పాప అయితే బట్టలు ఉన్నాయండి, అవి అయితే వాష్ చేస్తున్నారనమాట. మా బట్టలు డైలీ ఉతకపోయినా మా పాప బట్టలు అయితే డైలీ ఉతికి డెటాల్ అవి పెట్టి ఎండలో ఆరబెడతారండి. పిల్లల బట్టలు ఎండలో ఎక్కువసేపు ఆరితే మంచిది. మా నాన్న తడిగుడ్డ పెట్టుకుంటున్నారండి. అయ్యప్ప స్వామి పాటలు అయితే పెట్టారు. ఇంక అందుకని డ్యాన్స్లు అవి వేసుకొని అయితే తడిగుడ్డ అయితే పెట్టుకుంటున్నారనమాట. మా నాన్నకి సేమ్ చిన్నపిల్లల మనస్తత్వం అండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో సేమ్ మా నాన్న అలాగే బిహేవ్ చేస్తారనమాట. మా నాన్న పని అయ్యేలోపు మా అమ్మ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసారనమాట. ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నారు. టైం పంపులు వచ్చే టైం కూడా అయిపోయింది. ఇంకా అందుకనే గబగబా మా నాన్న నీళ్ళైతే పడుతున్నారు. నీళ్ళు పడుతుంటే మా అమ్మ అయితే స్వామికి కూడా సపరేట్గా నీళ్ళు అయితే పడుతున్నారు. స్వామికి మనం చేసిన ఎంగిళ్ళు అవి అయితే పెట్టకూడదు కదండి. ఇంక అందుకని మా అమ్మ అయితే స్వామికి సపరేట్గా నీళ్ళు అయితే పడుతున్నారు. మా పాపకైతే మా అమ్మమ్మ ఇంక ఉగ్గేస్తుంది. మా పాపకైతే డైలీగా విటమిన్ D3 drops అయితే పడతామండి. పిల్లలకి డ్రాప్స్ కంపల్సరీగా పట్టాలండి. ఈలోపు మా అమ్మ అయితే నాకు కాఫీకి కావాల్సిన బెల్లం అయితే గుండ చేస్తున్నారు. నాకు కాఫీ డైలీ కదండి, ఇంక అందుకనేసి. మా అమ్మ అయితే ఇంకోవైపు పప్పు పెట్టారండి స్వామికి. ఇంకోవైపు అయితే నాకు వేడి నీళ్ళు అయితే పెట్టారు. చల్లనీళ్ళలో చేతులు అయితే పెట్టనివ్వట్లేదు ప్రస్తుతానికి ఇప్పుడు వరకును.
చల్లనీళ్ళు అయితే మా నాన్న అయితే అస్సలు ముట్టుకొనివ్వరండి. ఇంకా అందుకని వేడి నీళ్ళు అయితే పెట్టుకొని ఇంకా మొహం అది కడుక్కుంటానమాట. మా అమ్మ అయితే చట్నీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటుంది. ఒకవైపు అయితే ఇడ్లీ కూడా పెట్టేశారండి. అంటే స్వామి ఉన్నప్పుడైతే పని తేలదు, ఇంక మా పిల్లలు లెగిస్తే అసలు పని తేలదు అనేసి ఇంకా గబగబా చేసుకుంటున్నారనమాట. ఇంకా స్వామికి అయితే పప్పు, దాంతోపాటు బంగాళదుంప ఫ్రై అయితే చేద్దామనేసి అంతా రెడీ చేసుకుంటున్నారు. చట్నీ కోసం అయితే కొబ్బరి అయితే ముక్కలు చేసుకున్నారు. ఈలోపు మా నాన్న అయితే దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటున్నారు అనమాట. మా అమ్మ ఒకవైపు పప్పు అయితే పెట్టేశారు, ఇంకోవైపు అయితే బంగాళదుంప ఫ్రై అయితే చేసేస్తున్నారండి. మా అమ్మ ఎంత త్వరగా పని అయిపోతే అంత త్వరగా పనికైతే వెళ్ళాలండి. మా అమ్మ అయితే ఇంటికాడైతే ఉండరు, పనికైతే వెళ్తారనమాట. ఇంకా పప్పులో అయితే చింతపండు అది వేస్తున్నారండి. చింతపండు వేస్తే మా అమ్మ కొంచెం పప్పు అయితే తింటారు, లేదంటే పప్పు తినరు అనమాట. ఇంకా చట్నీకి అయితే కావాల్సిన పచ్చిమిరపకాయలు అవి కూడా వేపుకొని పక్కన పెట్టుకున్నారండి. తర్వాత పప్పు కూడా తాలింపు పెట్టేశారు. పప్పు అదంతా అయిపోయిన తర్వాత ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టుకుంటున్నారు. చట్నీ ఏమో మిక్సీ గిన్నె ఆడట్లేదని మా అమ్మ మిక్సీని అయితే నేలకేసి బాదుతుందనమాట. ఇంకా మా అమ్మని గసిరాను అనమాట, నీళ్ళేయు దాన్ని ఎందుకు అలా చంపుతున్నావు అనేసి అంటే నీళ్ళేసి కొద్దిగా మిక్సీ తిప్పితే అది తిరిగింది. మా నాన్న అయితే మా అమ్మ వంట అయ్యేలోపు దీపారాధన కూడా చేశారు. ఈలోపు మా స్వామి కూడా వచ్చారనమాట. స్వామి రాగానే మా అబ్బాయి కూడా టిఫిన్ కోసం అయితే ముందు కూర్చుండిపోయారు. మా అమ్మ స్వామి వచ్చిన వెంటనే ఆయనకి టిఫిన్ అయితే పెట్టేశారు స్వామికి. మా అమ్మ స్వామికి టిఫిన్ పెట్టిన దాకా డ్యూటీకి అయితే వెళ్ళరండి పనికి. మా స్వామి అయితే ఇంకా దండం పెట్టుకొని టిఫిన్ అయితే చేస్తారండి. ఇంక మా అమ్మ అయితే ఎంత త్వరగా పని అయితే అంత త్వరగా వెళ్దామని చూస్తుంటే పని అయితే అవ్వట్లేదండి. అంటే నేను మళ్ళీ ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలంటే నా వల్ల కాదండి. ఇంకా మా అమ్మ త్వరగా పని చేసుకొని వచ్చేస్తే పిల్లల్ని చూసుకుంటారు. ఈలోపు మా స్వామి టిఫిన్ అయిపోగానే మా అమ్మ వాళ్ళు కూడా టిఫిన్ చేసేసారు. మా నాన్న అయితే క్యారేజీ కట్టుకున్నారండి. ఇవాళ కొంచెం బ్యాంక్ పని ఉంటే బ్యాంక్ అయితే వెళ్తున్నారు మా నాన్న, మా తమ్ముడు అయితే. మా నాన్న అయితే డ్యూటీకి వెళ్ళే ముందైతే మా అబ్బాయిని ఏం తేవాలి సాయంత్రం వచ్చినప్పుడు అనేసి కంపల్సరీగా అడిగి వెళ్తారండి. లేదంటే డ్యూటీకి వెళ్ళిన తర్వాత వచ్చే ముందు ఫోన్ చేస్తారు. మా అమ్మ ఈరోజు పని అవ్వక మధ్యాహ్నం లంచ్కి అయితే కర్రీ ఏం వండలేదండి. ఇంక నేనైతే వామన్నం అయితే వేపుకున్నాను. నేను మా బాబు అయితే తినేసామండి. ఈలోపు మా అమ్మ అయితే వచ్చారు. మా అమ్మకైతే అసలు పప్పుతో అన్నం తినడం అంటే నచ్చదండి. పప్పు అంటే నచ్చదు మా అమ్మకి. ఇంకా అలా నాంచుకొని నాంచుకొని తినేసారనమాట. ఇంకా మా అమ్మ కాసేపు పడుకొని లేచేసరికి ఈవినింగ్ 4 అయితే అయ్యిందండి. ఇంకా మా అమ్మ గబగబా ఇంకా లేచి టీ అయితే పెట్టుకున్నారనమాట. టీ పెట్టుకొని టీ అంతా తాగేసి ఇంకా గిన్నెలు అవన్నీ తోముకుంటున్నారు బయట వేసుకొని. మా పాప అయితే పడుకుంది, మా బాబు అయితే కిందకి వెళ్ళాడు అనమాట. ఇంకా అందుకనే త్వరగా త్వరగా పని అయితే చేసేసుకుంటుంది. మళ్ళీ ఆడొస్తే పని అయితే అసలు కానివ్వడండి. మా అమ్మని తినేస్తూ ఉంటాడు. నన్ను నా దగ్గర కూడా రాడు, మా అమ్మ దగ్గరికి అయితే బాగా వెళ్తాడనమాట. మా అమ్మమ్మ అయితే ఇంకా పాప కుగ్గేయడానికి వచ్చినప్పుడు అయితే ఈ కరపెండలం అయితే తీసుకొచ్చిందండి. ఇవి మా చిన్నమ్మమ్మ అయితే ఇచ్చారంట. మా అమ్మకి ఇష్టం అనేసి తీసుకొచ్చారు. ఇంకా మా అమ్మ అయితే వాటిని ఉడకబెట్టుకుంటుంది. ఎలా ఉడకబెట్టాలనేసి మా అమ్మమ్మని అయితే అడుగుతుంది అనమాట. ఈలోపు మీషో ఆర్డర్ వస్తే మా బాబు వెళ్ళి తీసుకొచ్చాడు. పిల్లకి సాక్స్లు అయితే బుక్ చేశాను అనమాట. గోర్లు తీస్తుంటే ఏడుస్తుందండి, ఇంక అందుకనే సాక్స్లు అయితే బుక్ చేశాను, మొహం అంతా గీసేసుకుంటుంది అనేసి. ఇందాకైతే మా అక్క వాళ్ళు వచ్చారండి, మా అక్క మా భావన. ఇంకా కరపెండలం కూడా ఉడికిపోయింది అనేసి ఇంకా వాళ్ళంతా కూర్చొని తింటున్నారు. మా అమ్మ సాయంత్రం దీపారాధన చేసుకోవాలనేసి ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసుకుంటున్నారు వాళ్ళతో మాట్లాడుకొని. ఈరోజైతే స్వామి సాయంత్రం భోజనానికి అయితే రామనేశారండి.
ఇంకా మా అమ్మ డిన్నర్కి అయితే నాకు అట్టయితే వేసిందండి. ఇవాళ వంట అయితే చేయలేదనమాట, టిఫిన్ అయితే పెట్టారు. ఇంకా స్వామి అయితే ఇంటికి వచ్చిన తర్వాత మజ్జిగ కలపమని అడిగితే మా అమ్మ అయితే మజ్జిగ అయితే కలుపుతుంది. మజ్జిగ కలిపేసి మా స్వామికి అయితే ఇచ్చేసారు. మా నాన్న అయితే ఈరోజు నాకు లేట్ అవుతుంది, మీరు తినేసి పడుకోండి అనేసి అంటే మా అమ్మ మా బాబు అయితే తినేసారు. మా బాబు కూర వద్దు, నాకు పెరుగన్నం కావాలని గోల చేస్తుంటే ఇంకా నేనైతే మా బాబుకి అయితే పెరుగన్నం అయితే పెట్టేశానండి. ఇంకా మా రోజైతే ఇలాగే గడుస్తుంది అనమాట. వీడియో ఎలాగుంటుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.